yogi ramayya గారికి రమణులు అనుబంధం చెప్పండి.
ఒక విదేశీ జర్నలిస్ట్ ఒక ఆయన రమణాశ్రమానికి వచ్చారు. రమణుల దర్శనం అయిన తర్వాత yogi ramayya గారి దగ్గరికి కూడా వెళ్ళారు. yogi ramayya గారు అప్పుడు రమణాశ్రమంలో ఒక పెద్ద రాయి ఉంటే దాని పక్కన చిన్న గదిలాగా ఉంటుంది, అక్కడ ఉండేవారు ధ్యానం చేసుకుంటారు. ఈ విలేకరు అక్కడికి వెళ్ళారు ఆయన చూద్దామని. వెళ్ళినప్పుడు అక్కడ ఒక నాగుపాము ఆయన మీదకి అలా పడగ విప్పింది. కాసేపటికి yogi ramayya గారు ధ్యానంలోంచి బయటకు వచ్చి చూసేపాటికి విలేకరు గారు ఉన్నారు, ఇక్కడేమో నాగుపాము గారు ఉన్నారు. ఒరేయ్ వారు మనవారే, నువ్వు వెళ్ళిపో అన్నారు. అలా అనగానే వెంటనే ఆ తల్లి అలా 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 వెళ్ళిపోయింది. అలాంటి yogi ramayya గారు భగవాన్ రమణుల గురించి ఇక ప్రపంచవ్యాప్తంగా ఆ తండ్రి సర్వాంతర్యామి, ఆయన గురించి నేనుగా చెప్పేదేముంది. అయితే వారిద్దరు అనుబంధం అన్నావు కదా, దాని గురించి చెప్పడానికి భగవాన్ రమణుల్ని అడిగారు. భగవాన్ మీరు ధ్యానం గురించి నాకు వివరించండి అని. అప్పుడు రమణులు చెప్పారు, ఈ దేహాన్ని చితి మీద పెట్టి కట్టెలతో కాల్చినప్పుడు మొదటగా కాలేది శరీరం, ఆ తరువాత కండరాలు, ఆ తరువాత ఎముకలు, తరువాత మొత్తం బూడిదవుతుంది. ఇక మిగిలేది ఏమిటి? మనస్సు. ఈ మనస్సులు ఎన్నున్నాయి? ఒకటా రెండా? రెండు ఉన్నట్టయితే మేము అనాలి కదా, కానీ ప్రతి మనిషి నేను అంటాడు. అందువల్ల మనసు ఒకటే ఉన్నట్టు. అప్పుడు ఈ మనస్సు యొక్క పుట్టుక ఎక్కడ, దీని వ్యవహారం ఏమిటి అని ఆలోచిస్తే ఆ మనసు గారు కూడా వెళ్ళిపోతారు. ఇక నేను మాత్రమే మిగులుతుంది. అప్పుడు ఆ నేను ఎవరు? అదే ఆత్మ. నేను అట్లే అభ్యసించి తిని అని భగవాన్ రమణ మహర్షి yogi ramayya గారికి చెబితే ఆ తండ్రి ఎంత పొంగిపోయారో. అది మనబోటి వారందరికీ కూడా ఆచరణీయం. ప్రతి సందర్భంలోనూ ఆ విషయాన్ని తండ్రి ఎలా అవగాహనతో ఉన్నారా, మన కోసం ఇంత చెప్పారా అని స్మరించుకుంటూ తరిద్దాం. అరుణాచల శివ, అరుణాచల శివ, భగవాన్ రమణ మహర్షినే నమః.
భగవాన్ రమణ మహర్షి నమో నమః.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మబంధువులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.